రోడ్డు విస్తరణలో భాగంగా కార్పొరేషన్ శాఖ అధికారులు శనివారం ఎన్టీపీసీ ఏరియాలో పలు నిర్మాణాల తొలగింపు చర్యలు ప్రారంభించారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ నుండి అన్నపూర్ణ కాలనీ వరకు ఉన్న రోడ్డును 40 ఫీట్లకు విస్తరించాలని అధికారులు నిర్ణయించారు. ఈ క్రమంలో శుక్రవారం రోడ్డుకు ఇరువైపులా మార్కింగ్ చేసి శనివారం నుండి నిర్మాణాల తొలగింపు చర్యలు చేపట్టారు. అయితే శుక్రవారం మార్కింగ్ చేసి మరుసటి రోజునే కూల్చివేతకు పాల్పడడం సరైంది కాదని సిపిఎం నాయకులు రామాచారి, నాంసాని శంకర్, గిట్ల లక్ష్మారెడ్డితో పాటు స్థానిక వ్యాపారులు అన్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, కనీసం సమయం కూడా కల్పించకుండా కూల్చివేతలకు పాల్పడడం అన్యాయమని ఖండించారు. రోడ్ల విస్తరణ పనులు చేపట్టడం హర్షదాయకమే అయినప్పటికీ సంబంధికులను ఏమాత్రం సంప్రదించకుండా చర్యలు చేపట్టడం ఆక్షేపణీయమని పేర్కొన్నారు. ఈ విషయంలో స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపి భారీ నష్టం సంభవించకుండా తగు చర్యలు చేపట్టాలని కోరారు.
ఈ సైడు బిల్డింగ్లు కట్టి 20 ఏళ్ళు అవుతుంది, ఒక్క డ్రైనేజ్ లేదు. రోడ్డు కిందకే పైప్ లైన్ వేసుకున్నాం. పైప్ లైన్ జామ్ అయినప్పుడు 5,000 10,000 వాళ్ళు అడిగినంత ఇచ్చి చేయించుకుంటున్నాం. కానీ డ్రైనేజ్ కూడా లేదు. ఇప్పుడు మేము కూలగొట్టాలి, కూలగొడితే కూలగొట్టండి, మేము దానికి అడ్డం పోతలేము, వాళ్ళు అద్దంటున్నాం. కనీసం ఇంకా డ్రైనేజ్ కూడా కట్టద్దా? నిన్న 11 గంటలకు వచ్చి మార్కింగ్ ఇచ్చి ఇవాళ 10 గంటలకు వచ్చి కూలగొడతామంటే ఎంతవరకు కరెక్ట్? ఎక్కడ వాళ్ళు చెప్పు, ప్రజలను ఆదుకోవాలి మీరు. కానీ మేము ఏం చేస్తాం చిన్నోళ్ళం? వాళ్ళకి తెలియాలి, వాళ్ళు పెద్ద మనుషులు, వాళ్ళు ఆలోచించి వాళ్ళు నిన్న 11 గంటలకు మార్కింగ్ ఇచ్చి ఇలా పలగొడతామంటే ఎట్లా?
60 బిల్లు తీసుకొని మొత్తం కలిపి మాకు అభ్యంతరం లేదు. కానీ ఉన్న పలంగా ఒకడు వచ్చి మార్కెట్ రాత్రి మార్కెట్ పెట్టి పొద్దున వచ్చి కాల్ చేసి కూలగొట్టుర్రి అంటే ఎక్కడి నుంచి అయితే అది సాధ్యం? ఒకరోజు అయినా అయ్యే పనులు. పెద్ద పెద్ద ఏంటి మెట్లు ఉన్నాయి, బోర్వెల్స్ ఉన్నాయి, అక్కడ డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ ఏంటి అది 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 సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి. అవంతా అంత ఈజీ కాదు కదా, దానికి కొంచెం టైం ఇవ్వండి మాకు. ఏదో ఎమ్మెల్యే చేసి మాకు ఆదరణ, మాకు వచ్చే పని అనుకుంటే మాకు ఆపద కూర్చున్నట్టు అయిపోయింది ఉన్న పరిస్థితులు చూస్తుంటే మాకు. మేము కావాలని మాకు మార్పు వస్తుంది. ఒక ఎమ్మెల్యే వేరే ఒకరు ఒక్కసారి రెండు సార్లు వాళ్ళు ఉన్నారు, మూడోసారి మేమే గెలిపిస్తున్నాం అంటే ఓన్గా మా సొంతగా మేము గెలిపించుకుంటే ఈరోజు మాకు సామాన్లు తగినట్టు అయితే మా పరిస్థితి ఏంది? అందరు సామాన్లు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు అందరూ 90% మంది అప్పులు తీసుకొచ్చుకొని ఏదో పిల్లల్ని చదివించుకొని నడిపించుకుంటారు. ఏదో 10 మంది ఏదో 10 మంది కొంచెం ధనవంతులు ఉండొచ్చు. కానీ దీని ద్వారా మీకు వచ్చే ఉపయోగం లేదు. మాకున్న పరిస్థితి ఇదే వాడకం లేదు. 30 ఫీట్ల 60 ఫీట్ల రోడ్డు దాన్ని ఇప్పుడు 80 ఫీట్లు చేసుకొని ఏం చేస్తారు? మా ఉద్దేశం అయ్యా ఎమ్మెల్యే గారు మా విన్నపాన్ని మీరు చూసి గమనించి మాకు అన్ని విధాలు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ నుండి అన్నపూర్ణ కాలనీ వరకు షాపింగ్ ఏరియాలో మొత్తం 40 ఫీట్లని పెట్టి అకస్మాత్తుగా నిన్న వాళ్ళు మార్కింగ్ చేసి ఈరోజు జేసీబీలు పట్టుకొచ్చి ఏమి చదువుకోకుండా వాళ్ళు తీసుకోకుండా ముందస్తు నోటీసులు లేవు, ఎలాంటి హెచ్చరికలు లేవు. ఇలాంటి మన ప్రజా పరిపాలన ఉన్నావా, ఎక్కడున్నామో, ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఇంత దౌర్జన్యంగా తీయడం ఎంతవరకు కరెక్టు? ఖచ్చితంగా నోటీస్ ఇవ్వాలి ముందస్తు. కనీసం ఏ రోజుల్లో నోటీసు ముందు నోటీస్ ఇవ్వకుండా ఏ రకంగా చేస్తారు? వాళ్ళని చదువుకోకుండా ఏం చేయకుండా ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారు ఆలోచించి వీళ్లకు అండగా నిలబడాలి. పేద ప్రజల కోసం పనిచేస్తుందని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. కానీ ఈరోజు ఏంది ఇది? ఆ పరిపాలన అంటే ఈ రకమైన పరిపాలన కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే ముందస్తు నోటీసులు ఇచ్చి కనీసం వాళ్ళని చదువుకోమని చెప్పి వాళ్ళని తీసుకునేటట్టు, వాళ్ళ రేకులు వాళ్ళు తీసుకునేటట్టు, అలాంటి చేయకుండా ఎలాంటి ఇది చేయకుండా నిన్న మార్కింగ్ చేసి వచ్చి ఈరోజు పొద్దున జేసీబీ పట్టుకొచ్చి మొత్తం తీసేస్తుండ్రు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా వాళ్ళకు సమయం ఇవ్వాలి. ఎక్కడి వరకు వాళ్ళకు మార్కింగ్ చేసిండ్రో మీరు చదువుకోండి, మీ సామాన్ తీసుకోండి అని వాళ్ళకి ఎలాంటిది చెప్పకుండా చేయకుండా అభివృద్ధికి ఎవరు అడ్డుపడతలేరు. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా సహకరిస్తారు, మీరు అభివృద్ధి చేస్తారంట. అంతర్గత రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు గల్లీలల్లా ఎక్కడ, అవి చేయండి. ముందు ముందు ఎక్కడెక్కడ రోడ్లు లేని కాడ రోడ్లు చేయండి.
గల్లీగా సారు.
ఇలాంటి అభివృద్ధి మేము అడ్డుపడతలేము. కానీ గుంతలున్న రోడ్లు మొత్తం డ్రైనేజీ లేదు, సెంటర్ డ్రైనేజ్ అంటారు, సెంటర్ డ్రైనేజ్ లేదు, ఓపెన్ డ్రైనేజ్ కూడా సరిగా లేదు. ఇవన్నీ డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఇలాంటివి ఏమి లేవకుండా, ఇలాంటి ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి ఇది చేయకుండా ఇట్లా కూలగొట్టడం సరైంది కాదు.
ప్రజలతోని గెలిచిన ఎమ్మెల్యే కాదు, ప్రజలు చెప్పిన మనసులు కూడా చెప్పిన మాటలు కూడా వినాలని వారు వచ్చి ఒకసారి చూసి ఏంటి జరుగుతుంది ఇక్కడ సెంటర్లో. రోడ్ వైడనింగ్ అన్నారు, 40 ఫీట్స్ రోడ్ అన్నారు. 40 ఫీట్ అవసరం లేదు ఇక్కడ. ఎప్పుడైతే సెట్ బ్యాక్ రేకులు అవన్నీ వేసారు కదా, అవన్నీ ముందుకు వచ్చినటువంటి తేలాలు తీస్తే బాగుంటుందని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుందని నేను ఆల్రెడీ వారికి ప్లాన్ వారి కమిషన్ ప్లాన్ టౌన్ నవీన్ గారు కూడా నేను ఫోన్ చేసి మాట్లాడాను. మీరు అయితే తొందరగా వచ్చి మీరు జేసీబీ పెట్టి తీస్తే బాగుండదు, మీరు వచ్చి చూడండి. మీరు ఏంటంటే ఆల్రెడీ ఆయన మాట్లాడారు నాతోటి. మీరు ఇవన్నీ ఎట్లయితే ఎప్పుడైతే ఇవన్నీ తీస్తున్నారో అవి వచ్చి చూసి నేను మీతో మాట్లాడుతాను. మాకు కూడా టైం ఇవ్వాలి, అంత అర్జెంటుగా కూడా కూలగొట్టాలంటే కూడా కరెక్ట్ కాదు ఇది. దేనికైనా కానీ ఒక పద్ధతి ఉంటుంది, దాని ప్రకారం చూడమని ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో ఏదైతే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా షాపింగ్ ఏరియా అంతా కూడా కూలగొట్టే పద్ధతిని జిల్లా కమిటీగా సిపిఎం పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఈరోజు శనివారం, రేపు ఆదివారం, అంటే ఇక్కడ ఒక సంత కూడా జరుగుతుంది. రేపు పారిశ్రామిక ప్రాంతంలో ఎన్టీపీసీలో అంగడి కార్యక్రమం, సండే కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ అన్ని దుకాణాలు కూడా ఏదో రకంగా అమ్ముకొని ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న ఈ షాపులు వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి ఎలాంటి నోటీసులు లేకుండా నిన్న శుక్రవారం నాడు వచ్చి కొలతలు చేసి ఈరోజు జేసీబీతో కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ రోజు నుంచైనా వారికి ఒక నెల రోజులు టైం ఇచ్చి మీరు ఏదైతే అభివృద్ధిలో భాగస్వామ్యం అందరూ కూడా భాగస్వామ్యం అవుతారు. ఏదైతే ఈ 40 ఫీట్ల రోడ్ అనేది ఉందో మీరు చేయండి, చేయడానికి ఏమి ఆటంకం ఏమి లేదు. కానీ వారు ఈరోజు ఇప్పటికిప్పటికే వారి షాపులు కానీ వాళ్ళ ముందున్న ఏదైతే సామాన్లు కానీ అన్నింటినీ కూడా తీసేసి వారికి నష్టం చేకూరుతారు. ఇంతకుముందు తీసేయడం వల్లే నష్టం జరిగే అవకాశం ఉన్నది. ఇంకా దానికన్నా ఎక్కువ నష్టం చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇప్పటికైనా ఈ మున్సిపల్ కమిషనర్ ఆలోచించి వెంటనే ఈ పనులు ఆఫ్ చేయాలని చెప్పి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.